Praise Lord brothers and sisters, ప్రభు అయిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములండి. అందరూ సంతోషంగా ఉన్నారని అనుకుంటున్నా. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఆరాధన గురించి కొన్ని వాక్యాలు గమనించడానికి ప్రయత్నిద్దాం. ఈ రోజుల్లో మనం గమనిస్తున్నాం, ఆరాధన అంటే కొంతమంది చర్చిల్లో 1 గంట 2 గంటలు పాటలు పాడుతూ ఉంటారు. ఆరాధన అంటే పాటలు పాడడము అని అంటూ ఉంటారు. అయితే వాక్యము దీన్ని ఒప్పుకుంటుందా అనేసి వాక్యాన్ని ఒకసారి గమనిద్దాం. ఎందుకంటే మనందరము కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకున్నాం. నమ్ముకున్న ఉద్దేశం ఏంటి అని మనం గమనించినట్లయితే, మన శాపాలకి పాపాలకి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మరణించాడు, మూడో రోజు తిరిగి లేచాడు. దాన్ని నమ్మి విశ్వసించి యేసుక్రీస్తుని అంగీకరించాం. దేనికోసం? నిత్య జీవానికి వెళ్ళాలి అనే ఉద్దేశం కోసం. గమనిద్దాం, నిత్య జీవానికి వెళ్ళాలి అంటే ఆయన ఇచ్చిన పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశోధన చేసి తెలుసుకుంటేనే మనం నిత్య జీవానికి వెళ్ళడానికి సాధ్యమవుతుంది. మరి ఆరాధన అంటే 2 గంటలు 3 గంటలు పాటలు పాడడమా? వాక్యాన్ని గమనిద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వాక్యం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొండని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమలాడుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని గమనించండి. మన శరీరమని దేవునికి సజీవ యాగముగా సమర్పించుకోండి అని చెబుతూ ఆయన ఎలా రాస్తున్నాడో, బతిమిలాడుకొనుచున్నాను అంటున్నాడండి. రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు ఆయన. ఇట్టి సేవ మీకు యుక్తమైంది. సేవ ఈ రోజుల్లో మనం గమనిస్తున్నాం. దేవుడు నన్ను సేవకు పిలిచాడు అనేసి నన్ను దేవుడు సేవ చేయడానికి దేశాలన్నీ కూడా తిప్పుతున్నాడు, నేను సువార్త ప్రకటించడానికి అన్ని దేశాలకు వెళ్తున్నాను, ఇది దేవుని సేవ అంటూ ఉంటారు. కానీ మొట్టమొదటి సేవ ఏంటంటే మన దేహాన్ని సజీవ యాగంగా దేవునికి అర్పించడమే ఇది సేవ అంట. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ రోజుల్లో మనము ఈ విధముగా ఉన్నామా లేదా అనేది ఒక్కసారి మనములు మనం పరిశోధన చేసుకోవాలండి. ఎందుకంటే సేవ అనేది మన దేహాన్ని సజీవ యాగంగా అర్పించడం అంటే ఈ నోటుతో కానీ కంటితో కానీ ఈ మన దేహంలో ఉన్న ప్రతి ఒక్క అవయవాల్ని పరిశుద్ధముగా పెట్టుకోవడము, ఒకరిని కొట్టకుండా, ఒకరిని తిట్టకుండా, అబద్ధమైన మాటలు మాట్లాడకుండా, లేక సినిమాలు కానీ సీరియల్ కానీ చెడ్డ చూడకుండా ఈ దేహాన్ని సజీవ యాగంగా అర్పించడము ఇది దేవుని చిత్తమైంది, ఇట్టి సేవ యుక్తమైంది అని వాక్యం చెప్తుంది. అది కాకుండా ఇంట్లో హోమ్ థియేటర్ పెట్టి, లేక టీవీ పెట్టి, లేక మొబైల్లోనో పెద్దగా సౌండ్ పెట్టి, స్పీకర్లు పెట్టి పాటలు ఎవరో పాడిన పాటలు నేను పాడతాను అన్నట్లయితే ఇది ఖచ్చితంగా ఆరాధన కాదండి. మరో వాక్యాన్ని గమనిద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వాక్యం. ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించు వారము. ఆమేన్. వాక్యాన్ని స్పష్టంగా గమనించండి. దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు అనే వాక్యం రాయబడి ఉందండి. ఆరాధన అనేది ఎవరో పాడిన పాటలు నేను 2 గంటలు పాడతాను, 1 గంట పాడతాను, యూట్యూబ్లో వింటాను, లేదా మా ఇంట్లో టీవీలో వేసుకుంటాను అన్నట్లయితే అది ఆరాధన కాదు. నేను చెప్పట్లేదు, వాక్యము చెబుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 28, 29 వాక్యాలు గమనిద్దాం. అందువలన మనము నిశ్చలమైన రాజ్యము పొంది దైవ కృప కలిగి ఉందాం. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదాం. ఎలానగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆమేన్. నిశ్చలమైన రాజ్యము అంటే నిరంతరము ఉండే రాజ్యానికి మనం వెళ్ళాలి అంటే భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదాం. ఏది భయభక్తులు ప్రీతికరమైన సేవ అంటే 2 గంటల పాటలు పాడదో లేక 1 గంట పాటలు పాడదో అది కాదు. ఆ పాటలు కూడా ఎలాగుండాలి, ఏ పాటలు పాడాలి, వాక్యానుగుణంగా ఉన్నాయా లేవా అనేది ఒక్కసారి మనము నిదానించుకోవాలి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. పాత పాటలు మనం గమనించినట్లయితే అవన్నీ కూడా వాక్యానికి అనుగుణంగా ఉన్నాయి. కానీ ఇప్పుడు వచ్చే పాటలు వాక్యానికి అనుగుణముగా లేదు. అందుకే ఇక్కడ వాక్యం అంటుంది, భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదాం. ప్రీతికరమైన సేవ ఏది అంటే పాటలు పాడడం కాదు, మన దేహాన్ని పరిశుద్ధముగా ఉంచుకోవడం, మనము ప్రతి ఒక్కరిని ప్రేమించడం, మనము ప్రతి ఒక్కరిని క్షమించడం, మనం ప్రతి ఒక్కరిని ఆశీర్వదించడం. ఎందుకంటే సేవ అనే వాక్యాన్ని వింటున్నాం. దేవుడు మనలో ఉండాలి అంటే వాక్యానుగుణముగా మనం నడుచుకోవడమే దేవునికి భయభక్తులు చూపించడం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మా అమ్మ ఇంట్లో లేదు, మా నాన్న ఇంట్లో లేడు అని మనకిష్టం వచ్చినట్లుగా యవ్వనస్తులు కానీ లేక యవ్వనస్తురాలు కానీ లేకుంటే పెద్దలు కానీ ఎవరైనా కూడా కానీ మా పాస్టర్ చూడట్లేదు అని కాదు అండి. దేవుని యందు భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేద్దామని వాక్యం చెబుతుంది. భయపడాల్సింది జీవము కలిగిన దేవుడికి, మనమును చూస్తున్న దేవుడికి మనం భయపడాలనేసి వాక్యం చెబుతుంది. కనుక ఆరాధన అనేది మన దేహాన్ని సజీవ యాగంగా దేవునికి అర్పించడమే. అయితే పాటలు పాడకూడదా బ్రదర్? ఒకవేళ డౌట్ మీకు రావచ్చు. కానీ వాక్యం గమనిద్దాం, ఏం చెబుతుంది? పాటలు పాడవచ్చా లేక పాడకూడదా అనే భాగాన్ని రెండవ భాగంలో మనం గమనిద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు ఆత్మ మీకు తోడైండి మిమ్మల్ని నడిపించునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామకి మహిమ కలుగునగాక. ఆమేన్.